hi అండి, welcome to Sri Sai customize gifts. ఇదివరకు నేను ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలంటే షాప్కి వెళ్ళి ఏది ఇవ్వాలో తెలియక తెగ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉండేదాన్ని. ఎప్పుడైతే నేను శ్రీ సాయి కస్టమైజ్ని ప్రారంభించానో అప్పటి నుంచి నేను ఓన్గా కస్టమైజ్ చేసి అయితే ఇవ్వగలుగుతున్నాను అనమాట. ఈ కస్టమైజ్ గిఫ్ట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనకు నచ్చినట్లు అవతల వాళ్ళు ఇష్టపడేటట్టు మనం వాళ్ళకి సంబంధించింది ఏదైనా కస్టమైజ్ చేసి ఇవ్వగలుగుతాం అనమాట. ఏదైనా ఒక మగ్గు తీసుకుంటే వాళ్ళకి ఇష్టమైన ఫోటోని, అలాగే క్వశ్చన్లో అయితే వాళ్ళకి ఇష్టమైన ఫోటోని, అలాగే రెజిన్ ఆర్ట్లో వాళ్ళకి లైఫ్ లాంగ్ ప్రిజర్వ్ చేసే ఐటమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళవి అవైతే మనం చేసేవచ్చు అనమాట. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంకెందుకు మరి, మీకు కూడా ఇలాంటి హ్యాపీ కావాలనుకుంటే మా శ్రీ సాయి కస్టమైజ్ గిఫ్ట్ని అయితే సంప్రదించండి. మన పేజ్ని అయితే ఫాలో అయిపోతూ ఉండండి.